తర్వాత మరో మరొక కీలకమైన నిర్ణయం ఇక్కడ పోలీసు వారు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ రోజు ఇంత పెద్ద మైనింగ్ జరుగుతుంది కదా, ఇంత ఇంత పెద్ద అంటే ఇప్పుడు అంటే ఇక్కడ పోలీసు వారు దౌర్జన్యం పోలీసు వారు దౌర్జన్యం అయితే గ్రామ
మైనింగ్ వద్దు, మైనింగ్ వద్దు, మైనింగ్ వద్దు, మైనింగ్ వద్దు, మైనింగ్ వద్దు, మైనింగ్ వద్దు. కాపాడండి, కాపాడండి, మా ఊరినే కాపాడండి, కాపాడండి, కాపాడండి.
ఈ మూమెంట్లు ఎందుకు వస్తాయి?
రద్దు చేయాలి, రద్దు చేయాలి,
మైనింగ్ రద్దు చేయాలి,
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
మాకు పక్కన కొండ కిందనే నాలుగు యాభై కుటుంబాలు ఉన్నాయి. మాది ఎస్సీ కాలనీ. మాకు ఈ చుట్టుపక్కల పల్లెలు కూడా ఆ కొండ కిందనే బతుకుతున్నాయి. గొర్రెలు, గో గేదెలు కానీ మేకలు కానీ జీవాలు కానీ మా కొండ ఆదరవ వలసల పోయిందనే మాకు ఆస్కారం లేదు. మాకు చుట్టుపక్కల పైర్లు, మాకు ఆ కొండ ఆస్కారము. ఆ కొండ మైనింగ్ వ్యాపారం మేము చేయనీయము. ఏ దానికైనా మేము రిస్క్ చేస్తాం, ఎంత దూరమైనా పోతాం. ఎవరైనా మమ్మల్ని కనకరించుకొని దీన్ని రద్దు చేయాలని మేము కోరుకుంటున్నాం.
రెడ్డిపల్లి, భాస్కరాపురం ఈ మూడు గ్రామాలకి ఈ మైనింగ్ వల్ల చాలా నష్టం జరుగుతుంది. అందువలన ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా దీన్ని రద్దు చేపించి ఈ గ్రామ ప్రజల్ని కాపాడాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఆయన ఏమాత్రం చర్య తీసుకోకపోతే ఈ గ్రామ ప్రజలందరూ కలిసి ఉధృత స్థాయిలో ఈ మైనింగ్ ఆపడానికి ఎక్కడికైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. మైనింగ్ ఆపాలి, మైనింగ్ ఆపాలి, మైనింగ్.
మొన్న ఎమ్మెల్యే గారికి అర్జీ కూడా ఇచ్చామని చేసి నమస్కారం చేస్తున్నాము. దయచేసి మా వంతు దయచిచ్చి ఈ మైనింగ్ ఆపివేయాల్సి మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. పక్కనే శివాలయం ఉంది, ఊరు దగ్గరలోనే ఉంది, జంగారెడ్డిపల్లి ఉంది, వరికుంటపాడు గ్రామాలు ఉన్నాయి, పొలాలు కూడా అన్ని మొత్తం గబ్బు. దయచేసి ఈ మైనింగ్ ని ఆపవలసి మనస్ఫూర్తిగా ఎమ్మెల్యే గారికి చేతులెత్తి నమస్కారం చేస్తూ.
వరికుంటపాడు, భాస్కరాపురం అలాగే జంగారెడ్డిపల్లి గ్రామాలు చూస్తే ఎక్కువగా క్లోరిన్ క్లోరిన్ వాటర్ ఎక్కువగా ఉంది. క్లోరిన్ వాటర్ కారణంగా ఎక్కువగా కిడ్నీ సమస్యతో బాధపడుతూ ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతం. అదే ఈ మైనింగ్ వస్తే ఇంకా పొల్యూటెడ్ అయ్యి అసలు మనుషులు జీవించే విధంగా జీవించడానికి కూడా చాలా బాధగా ఉంటుంది. అదేవిధంగా ఈ మైనింగ్ మైనింగ్ నిలుపుదల చేసి మా ప్రాణాలు కాపాడవలసిందిగా ఎమ్మెల్యే గారిని కోరుతున్నాం. ఎందుకంటే ఎమ్మెల్యే గారే మమ్మల్ని ఇప్పుడు కాపాడాలి. ఎమ్మెల్యే గారు ఈ వరికుంటపాడు ప్రజలను ఉద్దేశించి ఈ మైనింగ్ నిలుపుదల చేసి మా ప్రాణాలు కాపాడవలసిందిగా కోరుతున్నాం.
మేము ఎంతో మెజార్టీ గెలిపించుకున్నాము. మా మండలం కూడా మెజార్టీ ఇచ్చింది. కానీ మాకు ఈరోజు మా గ్రామ ప్రజలు మూడు వేల మంది ఉంటే మూడు వేల మంది కూడా వలస వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ గ్రామ సభని పెట్టి గ్రామ సభ దారి దొంగ లేకుండా చెట్టల్లో గుండా సబ్ కలెక్టర్ గారు తీసుకెళ్లి ఏదో గ్రామ సభని పెట్టి ఊర్లో దండోరు లేకుండా జనాలు తెలియకుండా ఏదో చేసుకొని తూతు మంత్రం చేసుకుని వెళ్ళిపోయారు. మేము ఇన్ని రోజుల నుంచి ఇదే ఇదే పార్టీలో ఇదే ఊర్లో ఉంటున్నాము, ఇదే ఊర్లో ఉంటున్నాము. ఊరి కోసం మేము ప్రాణాలే వదులుతాము. కానీ ఆ తెప్ప మొదలము. ఆ తెప్ప కింద మాకు వంద మీటర్లు కూడా లేకుండా స్కూళ్ళు, చర్చిలు, మనకు ఊరు అదే తెప్పలో అలా విలీనమైంది. కావున మేము ఎట్టి పరిస్థితుల్లో ఈ తెప్పను వదులుకోము. ఈ తెప్ప కోసం ప్రాణాలే ఇస్తాము. మా ఎమ్మెల్యే గారు కూడా మా సహాయం సహాయం చేస్తాడని ఆయన కూడా, మేము కూడా తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి తెలుగుదేశం కోసం ప్రాణాలు పోగొట్టుకొని ప్రాణాలతో పెట్టి పోతే డబ్బులు పోగొట్టుకొని మా పనులు పోగొట్టుకొని ఎంతో ఈ పార్టీ కోసం సేవ చేస్తున్నాం కాబట్టి ఆయన కూడా మమ్మల్ని ఆదరిస్తాడని, మమ్మల్ని గుర్తిస్తాడని, మా కోసం, మా పార్టీ వారి కోసం లేకుండా మా గ్రామ ప్రజల కోసం ఈ మైనింగ్ ఆపిస్తారని, మాకు సపోర్ట్ చేస్తారని మరీ మరి ఆయన రెండు చేతులు అడుక్కొని దండం పెట్టి కోరుకుంటున్నాం.
రద్దు చేయాలి.